ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీన రాబోతున్నటువంటి గురు పౌర్ణమి తర్వాత సింహరాశివారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే కనుక అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అంటే ఈ సమయంలో సింహరాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒక్క విషయంలో మాత్రం వారు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మాత్రం అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ ఒక్క అంశంలో మీరు జాగ్రత్తగా లేనట్లయితే మాత్రం మీరు మీకు వచ్చిన అదృష్టాన్ని చేజార్చుకున్నట్లుగానే అవుతుంది. కాబట్టి ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, అలాగే మిగిలిన అంశాల్లో ఈ యొక్క సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు గురు పౌర్ణమి తర్వాత కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. అలాగే ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క లక్షణాలను మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. అలాగే ఇంకా కొన్ని లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా సింహరాశి వారిలో ఉన్నటువంటి ప్రధానమైన లక్షణం నాయకత్వ లక్షణం. అంటే ఎప్పుడూ కూడా అధికారాన్ని చెలాయిస్తూ ఉంటారు. ఒకరి కింద పనిచేయటం మాత్రం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఒకరితో మాట పడాల్సిన పరిస్థితి వస్తే ఏదైనా సరే ఆ పనిని వదిలేయటానికైనా సిద్ధపడతారు తప్ప ఇతరులతో మాట పడరు. అంటే ఆత్మాభిమానం అని చెప్పుకోవచ్చు. అలాగే కొన్నిసార్లు ఈ విధంగా ఉండటం వల్ల అనేక రకాల ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం పొగరు అని కూడా చెప్పొచ్చు. అంటే నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. తమ పై అధికారులకు లోబడి ఉండే మనస్తత్వం కూడా ఈ సింహరాశి వారికి అస్సలు ఉండదు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా ఏ పనిలో కూడా సక్రమంగా చాలా కాలం పాటు కొనసాగలేకపోతారు. అంటే వారు ఉద్యోగం చేసేవారైతే కనుక ఏ ఉద్యోగంలో కూడా ఎక్కువ కాలం కొనసాగలేకపోతారు. అలాగే వీరు వ్యాపారస్తులైతే కనుక వీరి యొక్క వ్యాపార జీవితంలో కూడా పైకి ఎదగలేకపోవటానికి ఈ యొక్క లక్షణమే కారణం. అంటే వినియోగదారులతో కావచ్చు, లేకపోతే తోటి భాగస్వాములతో అంటే వ్యాపార భాగస్వాములతో కావచ్చు, ఈ విధంగా నడుచుకోవటం మూలంగా కూడా వీరి యొక్క మనస్తత్వం కారణంగా అందరూ వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ యొక్క మనస్తత్వాన్ని మార్చుకుంటే జీవితంలో ఖచ్చితంగా ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు.
ఇది మీ లోపల ఉన్నటువంటి ఒక ముఖ్యమైన లోపమని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క లక్షణాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రధానమైన లోపమే మీ జీవితంలో మీరు అనేక రకాల ఇబ్బందులు పడటానికి కారణంగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ప్రతి ఒక్క సింహరాశి జాతకులు, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆవేశం కారణంగా, ఇటువంటి మనస్తత్వం కారణంగా ఉద్యోగాలను కోల్పోతారు. అలాగే వ్యాపారాన్ని కూడా సరైన బాటలో ముందుకు తీసుకుని వెళ్ళలేకపోతారు. ఈ అంశంలో ఈ సమయంలో అతి జాగ్రత్త అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ యొక్క మనస్తత్వం కారణంగానే ఈ సమయంలో కూడా మీకు అనేక రకాల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో మాత్రం మీ మనస్సును మీరు నియంత్రించుకోగలిగితే ఖచ్చితంగా ఈ యొక్క సింహరాశి వారికి గురు పౌర్ణమి తర్వాత అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ అంశంలో సింహరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే అంటే మీరు ఏదైనా తప్పు చేసినప్పుడు ఇతర వ్యక్తులు మందలించడానికి ప్రయత్నం చేస్తే ఆ తప్పును సరిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీరు తప్పు చేయలేదు అన్నట్లుగా మీరు కఠినంగా వాదించినట్లయితే కనుక అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. మీ చేతి వరకు వచ్చినటువంటి అదృష్టం చేజారిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క సింహరాశి వ్యక్తులు గురు పౌర్ణమి తర్వాత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క జీవితాంతం కూడా, అంటే అంటే మీరు బ్రతికి ఉన్నంత వరకు కూడా ఈ యొక్క లక్షణం అనేది మీకు అనేక రకాల సమస్యలను తీసుకుని వచ్చి పెడుతుంది. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో అత్యంత జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరు ఉద్యోగాలు కోల్పోవచ్చు, లేకపోతే మీ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేకపోవచ్చు, కుటుంబ సభ్యులతో వివాదాలు రావచ్చు, అలాగే మీ యొక్క సన్నిహితులు స్నేహితులు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గురు పౌర్ణమి తర్వాత ముఖ్యంగా ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క మనస్తత్వం మార్చుకుంటేనే మీరు పై స్థానంలోకి ఎదగగలుగుతారు. అంటే మీరు ఎప్పుడూ కూడా మీదే రైట్ అనే ఒక భావనను కలిగి ఉంటారు. అటువంటి వ్యక్తులు వారి యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడూ కూడా సొంత వారి దగ్గర కాంప్రమైజ్ కావటంలో తప్పులేదు. అలాగే మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఆ పొరపాటును సరిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం పొరపాటు చేశామని నలుగురిలో ఒప్పుకుంటే మన పరువు పోతుంది అనే ఒక భావన కూడా ఈ సింహరాశి వ్యక్తుల్లో ఉంటుంది. అటువంటి భావనను కూడా మీరు విడిచిపెట్టినట్లయితేనే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ అంశంలో ఈ సమయంలో అతి జాగ్రత్త అనేది సింహరాశి వ్యక్తులకి చాలా అవసరం. ఇక అదృష్ట ఫలితాలు చూసినట్లయితే కనుక విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ఏ సింహరాశి జాతకులైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, అలాగే కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. లోన్ శాంక్షన్ అవ్వటం, అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనే అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వివాహం కాని వారికి వివాహయోగం అనేది కూడా కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒక శుభవార్తను వింటారు. చక్కటి భాగస్వామి మీ జీవితంలోకి అతి త్వరలో రాబోతున్నారు. ఇక గురు పౌర్ణమి తర్వాత సింహరాశి వారు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మునుపు ఎన్నడూ చూడనటువంటి ఆర్థిక లాభాలను ఈ సమయంలో చూస్తారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకోవటానికి ఈ సమయం మీరు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడంతో పాటు మీరు దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అంటే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు మీకు వచ్చిన దాంట్లో ఒక వంద రూపాయలు వస్తే దాంట్లో కనీసం ఐదు రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే ఈ యొక్క సింహరాశి జాతకుల యొక్క జీవితంలో చూస్తే కనుక ఉద్యోగస్తులకి ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్లు అయితే కనిపిస్తున్నాయి. అలాగే బదిలీ కోసం ఎదురు చూస్తున్న వారికి బదిలీలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగ అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు వారిని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా గురు పౌర్ణమి తర్వాత చక్కటి ఫలితాలైతే సింహరాశి వారు చూస్తారు. అయినప్పటికీ ఈ ఒక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ లోపల ఉన్నటువంటి ఈ యొక్క అధికార ధోరణి అనొచ్చు, లేకపోతే నాయకత్వ లక్షణాలు అనొచ్చు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా ఒకరికి లోబడి ఉండలేరు. అలాగే మీరు ఏది చేసినా అదే రైట్ అనే ఒక భావనను కలిగి ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఉద్యోగాలు కోల్పోవలసి వస్తుంది. వ్యాపార జీవితంలో నష్టం చూడాల్సి వస్తుంది. సన్నిహితులు, స్నేహితులు మిమ్మల్ని వదిలేసే పరిస్థితి వస్తుంది. కుటుంబ సభ్యులతో వివాదాలు వస్తాయి. ఈ విధంగా అనేక రకాల సమస్యలు మిమ్మల్ని వెంటాడతాయి. కాబట్టి ఈ యొక్క అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే నాయకత్వ లక్షణాలు ఉండటం మంచిదే అయినప్పటికీ కూడా అది ఏ సమయంలో ఉపయోగించాలో అదే సమయంలో ఉపయోగించాలి. అంటే మీ లోపల ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల కారణంగా ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా నాదే రైట్ అనే ఒక భావనను మీరు ప్రదర్శించారంటే అందరూ మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని ఒంటరిగా వదిలేసే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ అంశంలో సింహరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేయస్కరం. చూశారు కదండి, జూలై ఇరవై ఒకటవ తేదీన వస్తున్నటువంటి గురు పౌర్ణమి తర్వాత సింహరాశి వారు ఏ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే వారికి అదృష్టం వెతుకుంటూ వస్తుందో తెలుసుకున్నారు. అలాగే ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.